పది నెలలు నిండబోతున్న విజయ్ ఏమీ పట్టుకోకుండానే పాకుతున్నాడు. వాడిని పట్టుకోవటం కాంతమ్మకి సాధ్యం కావటం లేదు. ఒక వస్తువు కనపడటానికి లేదు. విజయ్ కళ్ళమ్మడబడితే మరుక్షణం దాని రూపం మారిపోతుంది. అబ్బబ్బా, ఏమల్లర్రా నాయనా అంటూ కాంతమ్మ ఉయ్యాలలో కూలేస్తుంది. వాడు నోరంతా తెరిచి నవ్వుతాడు. అప్పుడు కాంతమ్మ ఇదెక్కడి చురుకు, ఇదేమందం, ఏ ఇంట్లో వలసిన బిడ్డ విజయ్ గురించి ఆలోచిస్తుంది. ఇదివరకులా ముట్టనట్టు ఉండడానికి ఆవిడకి అసలు కుదరడం లేదు. పర్యార్థం పడుకున్న విజయ్ వచ్చి జుట్టు పీకి చెవులు పట్టుకులాగి అలాంటప్పుడు ఉయ్యాలో కోలేస్తే రాగం అందుకుంటాడు. ఇంకా ఇలా కాదు అని తను పడుకోదలుచుకున్నప్పుడు తను పడుకున్న ముందు బొమ్మలు పడేసి విజయ్ని పక్కలో కూర్చోబెట్టుకుంటుంది. అప్పుడు గొడవ చెయ్యడు, ఆడుకుంటూ కూర్చుంటాడు. మీరా రోజూ రాగానే విజయ్ ఏడ్చాడా, అల్లరి చేశాడా ఆతృతగా అడుగుతుంది. వాడి అల్లరికి ఒక్కొక్కసారి మురిసిన కాంతమ్మ లేదు అని ఒక్క మాటలో తేల్చేస్తుంది. ఏవైనా గాజు గ్లాసు పగలగొడితే మీరా ఇక్కడ గ్లాస్ ఏదమ్మా అని అడిగినప్పుడు క్రింద పడేశాడు, పగిలిపోయింది అని అప్పుడు చెప్తుంది. మీరా ఇంటికి రాగానే విజయ్ ఆ అంటూ పడుతూ లేస్తూ రెండు చేతులు చాచి గబగబా వస్తాడు. ఆమె వాడిని గట్టిగా హత్తుకొని వాడిని వదిలి ఇంతసేపు ఎలా ఉన్నానా అనుకుంటుంది. కాంతమ్మ విని విన్నట్లు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలాంటప్పుడు ఆవిడికి మీరా జీవితం ఇలాగే గడిచిపోతుందనే సత్యం అప్పుడే తెలిసినట్టు భయపడుతుంది. ఇదండి video. Please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.